ఆన్లైన్లో దొరికే నాసిరకం టాటూ కిట్లను వినియోగించడం ప్రమాదకరమని ఆస్ట్రేలియా ఆడిలైడ్కు చెందిన ప్రముఖ టాటూ ఆర్టిస్టులు హెచ్చరించారు. ఆన్లైన్ హోమ్ టాటూ కిట్లు కొని పచ్చబొట్లను సొంతంగా వేసుకునే పోకడ ప్రస్తుతం విపరీతంగా పెరుగుతున్నట్లు తెలిపారు. పిల్లల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే వారికి ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉందన్నారు.
ఆన్లైన్లో నాసిరకం టాటూ కిట్లను కొనుగోలు చేసి వాడటం ప్రమాదకరమని ఆస్ట్రేలియాకు చెందిన ప్రముఖ టాటూ ఆర్టిస్టులైన ఫిల్స్ స్టూ తెలిపారు. సోదరులైన వారిద్దరూ అడిలైడ్లో ప్రముఖ టాటూ షాప్ నిర్వహిస్తున్నారు. ఒకరు టాటూలు వేయడంలో సిద్ధహస్తులు కాగా, మరొకరిది టాటూలను లేజర్ కిరణాలతో తొలగించడంలో అందెవేసిన చెయ్యి. ఈ మధ్యకాలం ఆన్లైన్లో హోమ్ టాటూ కిట్లను కొనుగోలు చేసే వారి సంఖ్య పెరుగుతున్నట్లు వారు తెలిపారు. నాసిరకం కిట్లతో అనారోగ్యానికి గురయ్యే ప్రమాదముందని ఫిల్స్ స్టూ బ్రదర్స్ హెచ్చరించారు. నిపుణులతో టాటూలు వేయించుకోవడం ఖర్చుతో కూడిన వ్యవహారం కావడంతో చాలా మంది ఆన్లైన్ కిట్ల వైపు మొగ్గు చూపుతున్నట్లు ఫిల్స్ స్టూ బ్రదర్స్ చెప్పారు. చిన్నపిల్లలకు సైతం కనీస వయసు వచ్చేంత వరకు పచ్చబొట్లు వేయకూడదని అప్రమత్తం చేశారు. ఒకసారి వేసిన టాటూలను లేజర్తో తొలగించడం చాలా కష్టమని తెలిపారు. దురదృష్టవశాత్తు లేజర్ కిరణాలు శరీరంపై గల పచ్చబొట్టు సిరాను ఆకర్షించకపోతే ఆ టాటూను ఎప్పటికీ చెరపలేమన్నారు. ఒకవేళ సొంతంగా పచ్చబొట్లు వేసుకోవాలని భావించేవారు ప్రముఖ కంపెనీలు తయారు చేసిన కిట్లు కొనుగోలు చేయాలని ఫిల్స్ స్టూ బ్రదర్స్ సూచిస్తున్నారు.